కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానములతో పంట కోయును. ఎంతమందికి సంతోషగానాలతో పంట కోయాలని ఉంది? మరి సంతోషగానాలతో పంట కొయ్యాలి అని అంటే నువ్వేం చేయాలో తెలుసా? నీకు ఏ సామర్థ్యం ఉండాలో తెలుసా? కన్నీళ్లు విడిచే సామర్థ్యం ఉండాలి. అబ్బే, మనకేమో కన్నీళ్లు గార్చే అలవాటు లేదు, రోధించే అలవాటు లేదు. నువ్వు ఎంత కన్నీరు గారిస్తే, ఎంత రోధిస్తే, ఎంతగా దేవుని సన్నిధిలో ఏడవగలిగితే, కన్నీరు కార్చగలిగితే అంత సంతోషగానాలతో పనులు కోయడానికి దేవుడు కృపణిస్తాడో. హల్లెలూయా. ప్రారంభ దినాల్లో ఉన్నటువంటి కన్నీటి అనుభవం ఏమైపోయింది? దేవుని యొక్క సన్నిధిలో ఏడ్చి ఏడ్చి రోధించి దేవుని యొక్క సన్నిధిలో నీ దిండి నానిపోయేంత తడిచిపోయేంత ఏడ్చినటువంటి కన్నీటి అనుభవాలు ఏమైపోయాయి? ఈరోజు చాలా మంది కళ్ళు పొడిబారిపోయాయి, కన్నీరు గార్చి ప్రార్థన చేయలేకపోతున్నారు. అందుకే అంత డ్రై అయిపోయింది కుటుంబ జీవితం, ఫినాన్షియల్ విషయాల్లో, పిల్లల విషయాల్లో, ఆత్మ సంబంధ విషయాల్లో అంత పొడిబారిపోయింది. కారణం ఏంటో తెలుసా? కన్నీరు కాచే సామర్థ్యం కోల్పోయావు. ఏ సామర్థ్యం ఉండాలో తెలుసా? ప్రార్థించే సామర్థ్యం, మోకాళ్ళునే సామర్థ్యం, కన్నీళ్లు కాచే సామర్థ్యం. హల్లెలూయా.